Mangalagiri bypass service రోడ్లోని కొండపనేని టౌన్షిప్లో గల శ్రీహరి నిలయంలోని ఫస్ట్ ఫ్లోర్లోకి Guntur north sub division S P D O వారి కార్యాలయం మార్పు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో జూలై ఇరవై రెండవ తేదీ మంగళవారం north sub division D S P C H Muralikrishna మీడియాను ఆహ్వానించారు. కొత్త కార్యాలయం అటు సబ్ డివిజన్ పరిధిలోని పోలీసు అధికారులకు అలాగే ప్రజలకు ఎంతో అనువుగా ఉంది. ఈ సందర్భంగా డిఎస్పి మురళీకృష్ణ మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠి నిర్వహించారు.
నమస్కారం అండి. Guntur north police sub division పరిధిలోని ప్రజలకి విజ్ఞప్తి. ప్రస్తుతం గత పదిహేను సంవత్సరాల నుండి కూడా మంగళగిరి టౌన్లోని వేవర్స్ కాలనీలో మార్కండేయ కళ్యాణ మండపం దగ్గర ఉన్నటువంటి డిఎస్పి ఆఫీస్ని ఆ, ఇక్కడ టౌన్లోనే కొండపనేని టౌన్షిప్లో శ్రీహరి నిలయంలో ఫస్ట్ ఫ్లోర్లోకి మార్చడం అయింది. కాబట్టి ప్రజలు దీనిని గమనించి వారి వారి సమస్యల్ని చెప్పుకునే నిమిత్తం వచ్చేవారు ఆఫీస్ని ఇక్కడికి గమనించి ఈ టౌన్షిప్లో ఉన్నటువంటి మా ఆఫీస్ని గుర్తించవలసిందిగా కోరుతున్నాము. Thank you very much.